హాయ్ అండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో గణిత శాస్త్ర బోధనా సామాగ్రి ఎడ్గర్ డేల్ అనుభవ శంకులో మనం ఇప్పుడు వచ్చేసి బోధనా సామాగ్రి గురించి చూద్దామండి. విద్యార్థులో ప్రవర్తన మార్పులు తెచ్చుటకు ఏర్పరచుకున్న కృత్యాలు వాటి చేసిన విధానమే బోధన అని ఎవరన్నారంటే క్లార్క్. విద్యార్థులో ప్రవర్తన మార్పులు తెచ్చుటకు ఏర్పరచుకున్న కృత్యం క్లార్క్, కృత్యాలే వాటి పనిచేసిన బోధన అన్నది క్లార్క్ అండి. ఎప్పుడూ కూడా మనకి బోధనాభ్యాసన కార్యక్రమంలో మొట్టమొదటి బోధనాపకరణం ఏమవుతుందండి? పాఠ్యపుస్తకమే కదా. క్లాస్లోకి వెళ్ళగానే మనం ఓపెన్ చేసేది ఏంటి? బోధనోపకరణం ఏంటి? పాఠ్యపుస్తకం. కాబట్టి బోధనాభ్యాసన కార్యక్రమంలో మొట్టమొదటి బోధనా ఉపకరణం పాఠ్యపుస్తకం. నెక్స్ట్ వచ్చేసి భాషేతర పాఠ్యపుస్తకాలు, అంటే భాషేతర లాంగ్వేజెస్ కాకుండా రిమైనింగ్ ఉన్న భాషేతర పాఠ్యపుస్తకాల్లో ఏంటంట, 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు కూడా ఒకే యూనిట్ని ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇప్పుడు 3వ తరగతిలో వచ్చిన యూనిటే 4వ తరగతిలో వస్తుంది, 4లో వచ్చింది 5లో వస్తుంది. ఈ పద్ధతిని ఏమంటాం మనం? ఏకకేంద్రీకరణ పద్ధతి అంటాం. అంటే భాషేతర పాఠ్యపుస్తకాల్లో 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఒకే యూనిట్లను ఇవ్వటం జరుగుతుంది. దీనినే ఏకకేంద్ర పద్ధతి అంటారు. అంటే 3వ తరగతిలో మొదలైన యూనిట్ క్రమేపీ విస్తృతం చెంది 5వ తరగతి వరకు కొనసాగుతుందన్నమాట. పాఠ్యపుస్తకాలను రూపొందించడంలో రాష్ట్ర స్థాయిలో వచ్చేసి ఎస్సీఈఆర్టీ వారు ప్రాధాన్యత వహిస్తారండి. ఎస్సీఈఆర్టీ వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పాఠ్యపుస్తకాలని ప్రాధాన్యత వహిస్తారనమాట. నెక్స్ట్ మరి పాఠ్యపుస్తకం బోధనకి బోధనకి ఎప్పుడు కూడా మనకు ఒక పాఠ్యపుస్తక బోధనకి ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఒక పరిధిని కూడా నిర్ణయిస్తుంది అనమాట. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికైనా ఒక పరిధిని కూడా నిర్ణయిస్తుంది. మరి అలాంటి పాఠ్యపుస్తకం యొక్క భౌతికంగా అంటే బయట మనకు చూసే రూపం ఎలా ఉండాలి అంటే, పాఠ్యపుస్తకం ఓ పెద్ద గ్రంథంలాగా ఉంటే పిల్లలు దాన్ని మోయలేరు కదండి. అందువల్ల 1వ తరగతికి తగ్గట్టు 1వ తరగతి సైజు, 2 అట్లా వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా పాఠ్యపుస్తకం సైజు పిల్లలకి మరీ ఎక్కువ కాకుండా తగినట్లుగా సులభంగా పట్టుకోవటానికి వీలుగా, ఉపయోగించడానికి వీలుగా ఉండాలి. పాఠ్యపుస్తకం సైజు పిల్లలకి మరీ ఎక్కువగా ఉండకుండా తగినట్లుగా ఉండాలి. అదేవిధంగా ముద్రను కూడా ఎలా ఉండాలి? చూడగానే ఆసక్తి కలిగే విధంగా అందమైన ముద్ర కలిగి ఉండాలి. అంతేకాకుండా ముఖ్యమైన మెయిన్ మెయిన్ అంశాలని, డెఫినేషన్స్ కానీ అంశాలని కానీ ఒక బ్రాకెట్ ఫామ్లో అలా పలు రంగులుగా బాక్సులుగా ఇస్తే చూడగానే, బుక్ చూడగానే ఇది బ్రాకెట్లో ఉంది, రంగులతో ఉందంటే ఇది ఇంపార్టెంట్ విషయం అని ఆసక్తి కలుగుతుంది అనమాట. అంతేకాకుండా ఎప్పుడు కూడా పాఠ్యపుస్తకంలో అక్షర దోషాలు, అచ్చుతప్పులు ఉండకూడదండి. పాఠ్యపుస్తక భౌతిక రూపం ఎలా ఉండాలి? సైజు పిల్ల వాళ్ళకి తగినట్లుగా మరీ ఎక్కువ కాకుండా ఉండాలి. అదేవిధంగా అందమైన ముద్రను కలిగి ఉండాలి. ముఖ్యమైన అంశాలు ఎప్పుడూ కూడా పల రంగులతో బాక్సుల్లో ఉండాలి. అదేవిధంగా పాఠ్యపుస్తకంలో అక్షర దోషాలు, అచ్చుతప్పులు ఉండకూడదు. మరి పాఠ్యపుస్తకం పైన చూస్తాం, భౌతిక రూపం చూస్తాం. మరి లోపల ఎలా ఉండాలి అంటే, పాఠ్యపుస్తకంలో విషయం ఎలా ఉండాలంటే ఎప్పుడూ కూడా పాఠ్యపుస్తకంలో విషయం అనేది మనోవైజ్ఞానికానికి ఆధారంగా అమరిక కలిగి ఉండాలండి. మనోవైజ్ఞానిక ఆధారంగా అమరిక కలిగి ఉండాలి. నెక్స్ట్ మనం సాధించిన లక్ష్యాలకి స్పష్టీకరణలు సాధించడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు గణిత బుక్ అయితే గణిత శాస్త్ర లక్ష్యాలను సాధించడానికి వీలుగా ఉండాలి. మనకి ఎప్పుడు కూడా ఏముండాలి అంటే విద్యార్థి తన స్వయంగా కృత్యాలను చేసే విధంగా మనకేముంటాయి అభ్యాసాలు ఉంటాయి కదా. అంటే స్వీయ కృత్యాలను చేసుకోవడానికి వీలైన అభ్యాసాలు ఉండాలి. ఒక అభ్యాసం అయిపోయింది, నెక్స్ట్ అభ్యాసం చేయాలంటే మనకి దాని ముందే ఉంటాయి డెఫినేషన్స్, వాటికి సంబంధించిన ఫార్ములాస్ ఉంటాయి కదా. అంటే తదుపరి అభ్యాసానికి సంబంధించిన తగిన సూచనలు ఉంటాయి. తర్వాత అభ్యాసంలో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటికి సంబంధించి ముందు ఆ అభ్యాసం ఎక్సర్సైజ్ 1A ఉంది, దానికి ముందు మనకి ఫార్ములాస్ ఇస్తాడు. ఆ ఫార్ములాస్ మీద ప్రతిదానికి కూడా ఒక ఎగ్జాంపుల్ ప్రాబ్లం ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఎగ్జామ్స్ 1A ఈ గణిత శాస్త్ర మ్యాథ్స్ బుక్లో ఎప్పుడైనా ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ ప్రతి ప్రాబ్లంకి కూడా దాని ముందు ఎగ్జాంపుల్ ఫామ్లో ఒక ప్రాబ్లం ఉంటుంది మ్యాక్సిమం. అంటే మనకి తదుపరి అభ్యాసానికి తగిన సూచనలు ఉండాలి. నెక్స్ట్ పాఠ్యపుస్తకం, ఇప్పుడు మనం బుక్ తీయంలోనే ఏ పాఠ్యం ఎక్కడుంది అనేది మనకి ఎలా తెలుస్తుందండి? ఎదురున్న విషయ సూచిక ద్వారా కదా. కాబట్టి పాఠ్యపుస్తకంలోని అన్నీ కూడా విషయాలన్నీ కూడా సూచించే విషయ సూచిక అనేది ఉండాలి. నెక్స్ట్ మంచిగా అభ్యాసాన్ని ప్రోత్సహించే పద్ధతుల్లో పాఠ్యపుస్తకంలో ఉండాలి, పద్ధతులు కూడా పాఠ్యపుస్తకంలో ఉండాలి. అదేవిధంగా పాఠ్యపుస్తకం ఎలా ఉండాలి? విద్యార్థుల సృజనాత్మకత అనేది బయటకు వచ్చే విధంగా అవకాశం కల్పిస్తూ ఉండాలన్నమాట. పాఠ్యపుస్తకం లోపల విషయం ఎలా ఉండాలండి? మనోవైజ్ఞానికానికి ఆధారంగా అమరికగా ఉండాలి. మనం చేసుకున్న లక్ష్యాలు స్పష్టీకరణలు సాధించడానికి వీలుగా ఉండాలి. గణితానికి వచ్చేపటికి స్వీయ కృత్యాలను అభ్యాస చేసుకునే విధంగా అభ్యాసాలు ఉండాలి. తదుపరి అభ్యాసానికి సంబంధించి ముందు సూచనలు ఉండాలి. అందులో లోపల ఏమేమి ఉన్నాయని చెప్పేసి విషయ సూచిక ఉండాలి. అదేవిధంగా మంచి అభ్యాసాన్ని బోధించే పద్ధతులు ఉండాలి. నెక్స్ట్ విద్యార్థులు సృజనాత్మకతని బయటకు తీసే అవకాశం కలిగి ఉండాలి. అదేవిధంగా ఆ పదజాలం అది కూడా మనకి ఆమోదయోగ్యంగా ఉండాలి. ఆమోదిత శాస్త్రీయ పదజాలాన్ని ఉపయోగించాలన్నమాట. మరి ఇంత కష్టపడి భౌతిక రూపం, విషయం ఇవన్నీ తెలుసుకున్నాం. మరి దీనివల్ల ఉపయోగం ఏంటండి? పాఠ్యపుస్తకం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, ఇది పాఠ్యపుస్తకం రంగంలోనే ఎవరెవరికి ఉపయోగపడుతుంది? ఉపాధ్యాయుడికి ఉపయోగపడుద్ది, అదేవిధంగా విద్యార్థికి ఉపాధ్యాయులకి సులభంగా చౌకగా దొరికే విలువైన నమ్మకమైన బోధనా అభ్యాసన సామగ్రి అనమాట. అంతే కదా, మనం టెక్స్ట్ బుక్లో కంటెంట్ చదివామంటే అది కన్ఫామ్గా ట్రూ అనే కదా, నమ్మకమే ఉంటుంది కదా. ఆ విధంగా విద్యార్థికి ఉపాధ్యాయులకి దొరికే సులువైన చౌకైన బోధన అభ్యాసం. అంతేకాకుండా బోధన అంశాలన్నీ పూర్తయిన తర్వాత టీచర్ ఉపాధ్యాయుడు చెప్పడం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామండి? ఆ విషయాన్ని ఉపాధ్యాయుడు సహాయం లేకపోయినా కానీ మనం టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసామనుకోండి, స్వతంత్రంగా ఇది దీని తర్వాత ఇది అని పునరభ్యాసం చేసుకోవచ్చు, పునర్విమర్శ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ తరగతి గదిలో అభ్యసించిన విషయాలన్నీ, మనం సంబంధించిన విషయాలన్నీ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పునశ్చరణ చేసుకోవడానికి కోసం అభ్యాసాలు కూడా ఉంటాయి కదా, హోంవర్క్ ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా అభ్యాసాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఉపాధ్యాయుడు మనకి హోంవర్క్ ఇవ్వాలనుకోండి, పలానా ఎక్సర్సైజ్లో సెకండ్ ప్రాబ్లం థర్డ్ ప్రాబ్లం అని సులభంగా గుర్తుపెట్టేయచ్చు అనమాట. ఉపాధ్యాయుడు ఇంటి పని ఇవ్వటానికి కూడా ఇది సులభమైన సాధనం.
నెక్స్ట్ ఏంటి, ప్రతి అంశాన్ని కూడా తిరిగి రాసుకోకుండా విషయాన్ని పునఃస్మరణ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఈ అంశం చెప్పాము, బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసాము. నెక్స్ట్ దానికి చెప్పినప్పుడు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి పలానా కంటే పలానా విషయం పలానా పేజ్లో ఉందని కూడా మనం తీసేసి రీకాల్ చేసుకుంటాం, పలానా రోజు ఇది రాసాం అనేసి పునర్విస్మరణ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అండి, ఇది పాఠ్యపుస్తకం. మరి తర్వాత టీచర్ హ్యాండ్ బుక్ కూడా ఉంటుందండి, ఉపాధ్యాయ కరదీపిక. మరి అందులో ఉండే అంశాలు ఏంటంటే విషయపరంగా అంటే పాఠ్యపుస్తకంతో కాకుండా లేని అదనపు సమాచారం ఉపాధ్యాయునికి అందుబాటులో ఉంటుందన్నమాట. విషయపరంగా విస్తృత పరిజ్ఞానం పొందడానికి పాఠ్యగ్రంథంలో లేని అదనపు సమాచారం ఉపాధ్యాయునికి అందుబాటులో ఉండాలి. అంతేకాకుండా బోధనకు ఉపయోగించే విస్తృత పరిజ్ఞానం పొందడానికి పాఠ్యగ్రంథంలో లేని అదనపు సమాచారం ఉపాధ్యాయునికి అందుబాటులో ఉంటుందన్నమాట. మనం ఏదైనా క్లాస్ చెప్పాలంటే పాఠ్యపుస్తకంలో లేదు, దానికి అదనపు సమాచారం కావాలంటే మన టీచర్ హ్యాండ్బుక్లో ఉంటుందన్నమాట. విషయ పరిజ్ఞానం అనేది బోధనకు కావాల్సిన ఊహ్యాలు కానీ, సూచనలు, విద్యార్థులకు కలిగించవలసిన అనుభవాలు కానీ, వివరణ, విద్యార్థుల సాధారణంగా కనిపించే లోప నివారణ విధానాలు అన్నీ కూడా ఈ హ్యాండ్బుక్లో అని ఉంటుంది. అంతేకాకుండా ఇందులో మూల్యాంకానికి ఉపయోగించే మార్గదర్శక సూత్రాలు కూడా ఉపాధ్యాయులకు ఉపయోగపడే అదనపు అభ్యాసాలు కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉండాలి. ఏంటండి, విషయపరంగా విస్తృత పరిజ్ఞానం పొందడానికి పాఠ్యగ్రంథంలో లేని అంశాలు టీచర్ హ్యాండ్బుక్లో ఉండాలి. అదేవిధంగా బోధనకు ఉపయోగించే విషయ పరిజ్ఞానం పొందడానికి పాఠ్యగ్రంథంలో లేని అదనపు సమాచారం ఉపాధ్యాయునికి అందుబాటులో ఉండాలి. నెక్స్ట్ విద్యార్థుల యొక్క మూల్యాంకనంలో కానీ ఇతర ఇతర విషయాల్లో లోప నిర్ధారణ విధానాలు కానీ ఇలా ఇలా తీసుకోవాలనే విధానాలు కూడా ఉండాలి. అదేవిధంగా మార్గదర్శక సూత్రాలు ఉపయోగపడే అదనపు అభ్యాసాలు కూడా ఉండాలి. నెక్స్ట్ అండి, స్వయం అభ్యాసన దీపిక, సెల్ఫ్ లెర్నింగ్ కిట్. ఇందులో ఏమి ఉండాలంట, గణిత అభ్యాసనానికి ముఖ్యంగా ప్రాథమిక స్థాయిలో వైయక్తిక భేదాలకు అనుగుణంగా స్వయం అభ్యాసన వేగానికి తగినట్లుగా పాఠ్యగ్రంథం కంటే స్వయం అభ్యాసన దీపిక అధికంగా తోడ్పడుతుంది అనమాట. ఒకరికి వచ్చిన ఇంకొకరికి రావండి, ఒకరు ఎక్కువ టైంలో చేస్తాడు, ఒకరు తక్కువ టైంలో చేస్తాడు. అలా ఉన్నప్పుడు వాళ్ళ అభ్యాస వేగానికి తగినట్లుగా పాఠ్యగ్రంథం కన్నా ఇది ఎక్కువ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పాఠ్యగ్రంథంలో అందించలేనటువంటి మెదడుకు మేత లాంటి ఆటలు, చిక్కు ప్రశ్నలు, వైవిధ్యంతో ఆలోచించవలసిన కృత్యాలు, సృజనాత్మకతకు పెంపొందించే మరెన్నో అంశాలు కూడా విద్యార్థులకి అందచేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి బోధనా సామాగ్రి అండి. ఇందులో ఆల్రెడీ ఎడ్గర్ టేల్ అనుభూల శంకు గురించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియో వచ్చేసి బోధనోపకరణాల మీద ఉంటుందండి. ఓకే, thank you అండి.